హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోలో రెసిపీ వచ్చేసి చాలా టేస్టీ టేస్టీ టేస్టీగా సింపుల్గా ఈజీగా ఎగ్ బజ్జీ ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. మస్ట్ ట్రై అని చెప్తాను, కంపల్సరీగా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, అలాగే కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఈ పిండికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఈ పిండి మొత్తాన్ని ఒకసారి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లును పోసుకుంటూ పిండిని గట్టిగా బ్యాటర్లా కలుపుకోవాలి. ఇక్కడ చిన్న క్లిప్ మిస్ అయింది, నేను బేకింగ్ సోడా కూడా ఒక చిటికెడు వేసాను. అది కూడా వేసి పిండిని బాగా ఇలాగా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ గట్టిగా కలుపుకోవాలన్నమాట. మరీ మె లూజ్గా కలపకూడదు. ఈ విధంగా థిక్గా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లుని మనం కలుపుకున్న పిండి బ్యాటర్ ఉంది కదా, అందులో వేసుకొని ఒక్కొక్కటిగా వేసి ఆయిల్లో ఎగ్ బజ్జీని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ నాలుగు గుడ్లు తీసుకున్నాను, మీకు కావాలంటే ఎన్నన్నా వేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ పిండి మనం బజ్జీలు వేసిన తర్వాత పిండి మిగులుతుంది కదా, ఆ పిండిని కంపల్సరీగా మీరు పాడేయకూడదు. ఆ పిండిని కొంచెం కొంచెంగా పకోడీలా వేసుకొని మనం పైన స్టఫ్ చేసుకుంటాం కదా ఎగ్ బజ్జీ మీద స్టఫ్కి, అందులో యూస్ చేసుకోవచ్చు. కంపల్సరీగా ఇలా కొంచెం కొంచెం పకోడీ కింద వేసేసుకోండి మిగిలిన పిండిని ఆయిల్ మొత్తంలో. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు కానీ కంపల్సరీగా నేను చూపించినట్టుగా ఈ ఎగ్ బజ్జీ ట్రై చేసుకొని ఇంట్లో తిన్నారు అని అంటే కనుక బయటకు వెళ్ళి తినమన్నా తినరు, టేస్ట్ అంత బాగుంటుంది. ఇంతలా చెప్తున్నారు ఏంటి అని అనుకోకండి, ఒకసారి ట్రై చేస్తేనే కదా మీకు తెలుస్తుంది నేను చెప్పింది ఎలా ఉంది, టేస్ట్ ఏంటి అన్నది. అప్పుడు మీరే నాకు చెప్తారు. ఎప్పుడైనా వీకెండ్ అప్పుడు ఇంట్లో అందరూ ఉన్నప్పుడు కానీ, లేదంటే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, ఏదైనా స్నాక్ వెరైటీగా తినాలనిపించినప్పుడు కానీ ఎగ్ బజ్జీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే చాలా చాలా ఎంజాయ్ చేశాను, మీరు కూడా కంపల్సరీ ఎంజాయ్ చేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు ప్రాసెస్. నేను చెప్పింది ప్రతిదీ కూడా ఏ విధంగా చెప్పానో యాజ్ టీజ్గా అలా చేసుకొని తినండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. ఇలా పకోడీలా వేసేసుకొని పిండి మొత్తాన్ని కూడా కలుపుకుంటూ స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించేసుకోవాలి, లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. చూసారా, పకోడీ వేగిపోయింది కదా, ఇలా వేగాలన్నమాట. ఇవి ఉట్టి అయినా తినేయొచ్చండి, అంత బాగుంటాయి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్ బజ్జీ మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆయిల్లోంచి తీసేసి సపరేట్గా ప్లేట్లో పెట్టేసుకుందాం. ఈ పకోడీ మొత్తాన్ని కూడా ఇలా తీసేసి సపరేట్గా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లో పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. స్ట్రైనర్లో నేను ఒక గుప్పుడు పల్లీలు తీసుకొని వేయించుకుంటున్నాను. కంపల్సరీ ఎగ్ బజ్జీలోకి పల్లీలు వేసుకోవాలి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మనం ఈ పల్లీలని కొంచెం చిటపటలు ఆడే అంతవరకు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా చిట్లేలాగా అక్కడక్కడ బజ్జీ తినేటప్పుడు పంటికి పల్లీ తగులుతుంటే టేస్ట్ భలే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా ఎర్రగా వేగిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే ఆయిల్లో కార్న్ఫ్లెక్స్ వేసి వేయించుకోవాలి. పచ్చివైనా సరే మీరు ఇంట్లో ఉంటే వేయించుకోండి, లేదు మా దగ్గర పచ్చివి లేవు అనుకుంటే కనుక బయట అమ్ముతారు కదా రెడీమేడ్గా ఫ్రై చేసినవి కార్న్ఫ్లెక్స్, అవైనా తెచ్చుకొని వాడుకోవచ్చు అనమాట. వీటిని కూడా చక్కగా వేయించేసుకొని తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ కార్న్ఫ్లెక్స్ కూడా టేస్ట్ ఇందులో చాలా చాలా బాగుంటుంది, మిస్ చేయకుండా వేసుకోండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసేసి స్టఫింగ్ తయారు చేసుకుందాం బజ్జీలోకి. మనం ఒక బౌల్ తీసుకొని పకోడీలా వేసుకున్నాం కదా పిండిని, ఆ పకోడీని మెత్తగా నలిపి వేసుకొని ఇందులోనే కట్ చేసుకున్న సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన టమాటో ముక్కలు, కొత్తిమీరని కూడా వేసుకొని వేయించుకున్న పల్లీలు, ఈ మిశ్రమానికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒక టీ స్పూన్ కారం, అలాగే ఒక టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకొని మీరు కంపల్సరీగా చేయవలసింది ఇదనమాట. నెయ్యిని ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి, కమ్మని నెయ్యిని. నెయ్యిని మాత్రం వేడి చేసి వేయొద్దు, ఇలా పూస పూసగా ముద్దలా ఉన్న నెయ్యిని, పేరుకున్న నెయ్యిని వేసి చూడండి, టేస్ట్ అసలు ఎలా ఉంటుందంటే మాటలో చెప్పలేము, అంత బాగుంటుంది. ఇప్పుడు వేయించుకున్న కార్న్ఫ్లెక్స్ని కూడా చేత్తో నలుపుకొని మనం ఈ మిశ్రమం అంతా కూడా బాగా మీకు ఎంత వీలైతే అంత చేత్తో మెత్తగా నలుపుకోవాలన్నమాట. ఒక గుజ్జులా తయారవ్వాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ టమాటాలోని నీరు దిగి, ఉల్లిపాయలో నీరు దిగి, ఆ బజ్జీ అలా వెట్టుగా తయారయ్యి ఆ నిమ్మరసంకి నెయ్యికి ఆ మసాలాలన్నీ పట్టి నిజంగా ఇది ఒక్కటే తిన్నా చాలా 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 బాగుంటుందండి. నేనైతే అసలు ఎంత ఎంజాయ్ చేశాను. ఇలా అవ్వాలన్నమాట. ఇలా మెత్తగా ప్రిపేర్ చేసేసుకొని ఈ మిశ్రమం ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నాక సర్వింగ్ ప్లేట్లో మనం బజ్జీ వేసుకున్నాం కదా ఎగ్ బజ్జీ, ఆ ఎగ్ బజ్జీని పెట్టేసుకొని నేను ఇక్కడ ఒక్కొక్క బజ్జీని మూడు భాగాల కింద కట్ చేసుకుంటున్నాను, అంటే త్రీ లేయర్స్ కింద. మీరు రెండు భాగాల కింద అయినా సరే కట్ చేసుకోవచ్చు. నేను ఇలా మూడు స్లైసెస్ కింద కట్ చేసుకున్నాను అనమాట. మొత్తం అన్నింటినీ కూడా ఇలాగే కట్ చేసేసుకోవాలి. రెండు కింద అయినా చేసుకోవచ్చు, లేదా మూడు కింద అయినా చేసుకోవచ్చు, మీ ఆప్షన్ అనమాట. దీనిపైన ఇప్పుడు మనం బజ్జీ మిక్చర్ కలుపుకున్నాం కదా, అది అన్నిటి మీద పెట్టేసుకొని పైన కార్న్ఫ్లెక్స్ కూడా చేత్తో నలిపి వేసుకొని వేయించుకున్న గుళ్ళు కూడా వేసి కొత్తిమీర జల్లుకొని నిమ్మరసం పిండుకొని ముక్క అలా నోట్లో పెట్టుకొని ఎగ్గు బజ్జీ కొరుకు తింటే ఉంటుందండి. నిజంగా మాటలు ఉండవు, అంత బాగుంటుంది. మస్ట్ ట్రై అని చెప్తున్నాను. కంపల్సరీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.